హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. చాలా సేపటి నుంచి గదిలో ఎదురు చూస్తూ ఉన్నాడు మహేష్. గదిలో అగరత్తుల ధూపం మత్తెక్కించేలా ఉంది. మంచం మీద చల్లిన గులాబీలు, మల్లెలు రారమ్మని ఆహ్వానం పలుకుతూ ఉన్నాయి. మంచం మీద కాకుండా గదంతా పూలతో తోరణాలు కట్టారు. గది నిండా మత్తుగా పర్ఫ్యూమ్ పరిమళం మనసులో అనేక కోరికలను ప్రేరేపిస్తూ ఉంది. అందమైన వాతావరణం. అయితే వెచ్చని నెచ్చిలు మాత్రం ఇంకా గదిలో అడుగుపెట్టలేదు. మమతాతో అతని వివాహం చాలా విచిత్ర పరిస్థితిలో జరిగింది. ఎలా అంటే, మహేష్ చెన్నైలోని ఓ మల్టీనేషనల్ కంపెనీకి చార్టెడ్ అకౌంటెంట్. అతను నెలకి లక్ష రూపాయల ఆదాయం. ఇంకా పెద్ద మొత్తంలో అతనికి ఆఫర్లు కూడా ఉన్నాయి. అదే కంపెనీలో పనిచేస్తున్న ఆర్ఎస్ రావు గారనే పెద్ద మనిషి దృష్టి మహేష్ పై పడింది. అందానికి అందం, ఆదాయానికి ఆదాయం ఉన్నా ఆ కుర్రాడిని ఎందుకు వదిలేయాలి అని అనుకున్నాడాయన. మిస్టర్ మహేష్, భీమవరంలో మా అన్నగారి అమ్మాయి మమత ప్రస్తుతం ఎంబీఏ చేస్తుంది. మీకు అన్ని విధాల తగిన సంబంధం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, అడ్రస్ కూడా ఇస్తాను అన్నాడు. ఆర్ఎస్ రావు తన పర్సు నుంచి ఓ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా తీసి అతనికి చూపించాడు. ఈ అమ్మాయే మమత అని కూడా చెప్పారు. ఫోటో వైపు యథాలాపంగా చూసిన మహేష్ కళ్ళు కాసేపు ఆ ఫోటోకే అతుక్కుపోయాయి. కళ్ళు చెదిరే అందం ఇది అని చెప్పలేని ఓ గొప్ప ఆకర్షణ. పాస్పోర్ట్లోనే ఇంత అందంగా కనిపిస్తూ ఉంటే ప్రత్యక్షంగా చూస్తే రెండు కళ్ళు చాలవేమో అనుకున్నాడు. ఆయన దగ్గర మమత అడ్రస్ తీసుకున్నాడు. విజయవాడలో ఉన్న అమ్మా నాన్నలకు ఈ విషయం చెప్పాడు. వాళ్ళు వెంటనే బయలుదేరి రమ్మన్నారు. పెళ్లి చూపుల్లో అమ్మా నాన్న అడిగిన ప్రశ్నలకు వేటికి మమత సమాధానం చెప్పలేకపోయింది. పెళ్లి చూపుల్లో అమ్మా నాన్న అడిగిన ప్రశ్నలకు వేటికి కూడా మమత సమాధానం చెప్పనే లేదు. మౌనం వహించింది. సిగ్గు వల్ల అనుకుని సరిపెట్టుకున్నారు అమ్మా నాన్న. కానీ ఆమె నిర్లక్ష్యం, సమాధానాలు చెప్పకపోవడంలో గర్వం మహేష్ గమనిస్తూనే ఉన్నాడు. ఒక్క క్షణం ఎందుకో అతని మనసులో అసంతృప్తి కలిగింది. కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులు చూపిస్తున్న గౌరవ మర్యాదలు ఉన్నవారైనా తమ పట్ల చూపించిన వినయ విధేయతలతో పాటు అమ్మా నాన్నలు కట్టిపడేశాయి. అప్పటికప్పుడే ముహూర్తాలు కూడా పెట్టేశారు. మరో నెల రోజులు తిరిగేసరికి మా పెళ్ళైపోయింది. ఈ మధ్యకాలంలో ఆమెతో మాట్లాడాలని ఎంత ప్రయత్నించినా ఫోన్ ఎత్తలేదు. బహుశా పెద్దవాళ్ల కట్టుబాట్ల వలన కావచ్చునని నేను సరిపెట్టుకున్నాను. ఏదో వెళ్తి కొట్టొచ్చినట్లు అనిపించింది మహేష్కి. గుమ్మం దగ్గర గాజుల చప్పుడుకు అతని ఆలోచనలు చెదిరిపోయాయి. ఎదురుగా బంగారం రాసి పోసినట్లుగా మెరిసిపోతున్న తన ధర్మపత్ని. ఆమె తలుపు దగ్గరే ఆగిపోయింది. ఆమె చూపులు ఒకచోట స్థిరంగా నిలవడమే లేదు. అలంకరణలో ఆమె అందం ఇంకా డబులైంది. చెంపకు చారెడు కళ్ళు, అందమైన పలువరస, చక్కటి పెదవి విరుపు, దబ్బపండు లాంటి ఛాయ, దగదగ మెరిసిపోతున్నా ఆ పట్టుచీర, కాళ్లకు పారాణి, వేళ్లకు మట్టెలు, మధురమైన శబ్దం చేస్తున్నా మువ్వల పట్టీల సవ్వడి. ఎంతటి మనోవిగ్రహం ఉన్నవాడికైనా సరే వ్రతభంగం కాక తప్పదు. ఆమె చేతి వంక దృష్టి సారించాడు మహేష్. ఆమె చేతిలో పాల గ్లాసు లేదు. అసలు ఏ గ్లాసు లేదు. మెరిసిపోతున్న బంగారు గాజులు తప్ప. చిన్నగా నవ్వుకున్నాడు. చిన్నగా లేచి ఆమె వైపు అడుగులు వేశాడు మహేష్. ప్లీజ్ నా దగ్గరకు రావద్దు. ఆమె గొంతు నుండి వచ్చిన కరుకుదనపు మాటలకు తుళ్ళిపడ్డాడు మహేష్. మమత అంటూ మనోహరంగా పిలిచాడు. నన్ను మీరంత ప్రేమగా పిలవద్దు అని అంది కోపంగా. మహేష్కి పరిస్థితి చాలా వరకు అర్థమవుతుంది. ఆమెకి ఇష్టం లేకుండా జరిగినట్టుంది పెళ్లి. అయితే పెళ్లికెందుకు ఒప్పుకుంటుంది? ఆమె ఇష్టం లేకుండానే పెద్దవాళ్ళు నిర్ణయం చేశారా? వాళ్ళ పెద్దరికానికి ఆమె తల వంచి బలవంతంగా పెళ్లి చేసుకుందా? అందుకేనా తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు. మహేష్ ఆమె వంక నిశితంగా చూశాడు. ఆమె ఎటో చూస్తూ ఉంది. ఆమె ముఖం అరుణిమ దాల్చింది. మగవాడు చాలా స్వార్థపరుడు. పెళ్లి కాగానే భార్య మీద సర్వ హక్కులు తనకే ఉన్నట్లు విర్రవీగుతాడు. ఆమె ఇష్టం లేకున్నా వాడి పక్కన పడుకోవాలి. వాడి కోరికలు సరదాలు తీర్చాలి. వాడికి కావలసినట్లు నడుచుకోవాలి. వాడు కోరినవన్నీ రుచిగా వండి పెట్టాలి. భార్యకి ఓ మనసు ఉంటుంది అని, భార్యకి ఇష్టాయిష్టాలు ఉంటాయి అని, ఆమె మరబొమ్మ కాదు, రక్తం మాంసాలున్నా మనిషేనని వాడు గుర్తించడు. ఎంతసేపు ఆడదాన్ని తన చెప్పు కింద అణిచిపెట్టాలని చూస్తాడు. సృష్టిలో మగవాణ్ణి మించిన స్వార్థపరుడు, దుర్మార్గుడు మరొకడు కనిపించడు అని ఆమె మనసులో అనుకుంటుంది. మమత అందమైన ముఖం మరింత ఎర్రపడింది. ఆమె ఆయాసం తీర్చుకోవడానికి అన్నట్లు రెండు నిమిషాలాగింది. మహేష్కి ఆమెలో ఏవో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి అనిపించింది. ఎవరో ఒకరిద్దరు గురించి మొత్తం పురుష జాతిని ఎండగడుతూ ఉందని అతను గ్రహించాడు. కొంపదీసి ఆమె పురుష ద్వేష ఏంటి అని అనుకున్నాడు మనసులో. కాసేపు మౌనం తర్వాత ఆమె మళ్లీ పెదవి విప్పింది. మగాడు స్త్రీని ఆటబొమ్మలా ఆడుకొని తర్వాత దాన్ని విరగ్గొట్టి అవతల పారేస్తాడు. వాడికి ఒక ఆడ చాలదు, వాడికి రుచులు కావాలి. షర్టు మార్చినంత తేలిగ్గా ఆడదాన్ని మార్చేస్తాడు. పురుష అహంకార ప్రపంచం ఛీ అని అసహ్యించుకుంది మమత. మహేష్ ఆమె మాటల్ని జాగ్రత్తగా వింటున్నాడు. ఆమె భగ్న ప్రేమికురాలా కాదు కదా, మగజాతి మీద ఇంత ద్వేషం పెంచుకుంది అనుకుంటే ఏదో బలమైన కారణమే ఉండాలి. అయితే ఆ సోకాడు మగాడినే ఎందుకు పెళ్లి చేసుకున్నట్లు? తన మొదటి రాత్రి ఇంత ఘోరంగా ఉంటుందని కనీసం ఊహించనైనా లేదు. కాలేజీలో చదివేటప్పుడు ఎంతో అందమైన ఆడపిల్లలు తన దృష్టిని ఆకర్షించడానికి ఎంతో ప్రయత్నించేవాళ్ళు. తాను కనీసం వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. తనకి ప్రవరాఖ్యుడు అని నిక్నేమ్ పెట్టి ముద్దుగా పిలిచేవారు. ఇన్నాళ్లకి వరూధిని వంటి సౌందర్యవతి తన భార్యగా తన జీవితంలోకి అడుగు పెట్టింది అని తను సంతోషించినంత సేపు కూడా లేదు. తనకెంత నచ్చినా ఈ వరూధిని పురుషద్వేషి. మమత తిరిగి భర్త వైపు చూసింది. అతని మనసులో చెలరేగుతున్న తుఫాన్ని గ్రహించింది. బాగా అంతే కావాలి. హాయిగా స్వేచ్ఛా పావురంలా ఉన్న తనని పెళ్లి అనే పంజరంలో బంధించేశాడు. పాపం లోపలికి రాగానే తన ఒళ్ళో వాలిపోయి తన కోరికలు తీరుస్తాను అనుకున్నాడేమో. తను ఎట్టి పరిస్థితుల్లోనూ మగాడికి లొంగకూడదు అనుకుంటుంది మనసులో. అతను మొదటిసారిగా నోరు విప్పాడు. మగజాతి మొత్తాన్ని ఎండగట్టేస్తున్నావేంటి? పురుషులందు పుణ్యపురుషులు వేరుగా ఉంటారు. ఎవడో ఏదో చేసి ఉండొచ్చు, అది నీకు బాధ కలిగించి ఉండొచ్చు. నీ భావాలకు నేను ఏకీభవిస్తాను, కానీ అందర్నీ ఒకేలాగా చూడకూడదు. ఓకే, ఎంతసేపు అలా నిల్చుంటావు? కూర్చో అన్నాడు మహేష్. అదిగో కూర్చోమంటున్నాడు. మెల్లగా తన మీద చెయ్యి వేస్తాడు. తర్వాత తనని పక్క మీదకి లాగేసి తన ప్రమేయం లేకుండానే ఈ శరీరాన్ని అనుభవిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అతనికి నేను లొంగకూడదు. నేను జంతువుని కాదు. నా గురించి అనుమానమే అక్కర్లేదు. నేను కుర్చీలో కూర్చుంటా, నువ్వు పక్క మీద కూర్చో అంటూ అతను లేచాడు. మహేష్ వెళ్ళి గదిలో ఒక పక్కగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. బైదీ బై, నువ్వు నిశ్చింతంగా పడుకోవచ్చు. నేను ఇలా ఇదే కుర్చీలో తెల్లవార్లు గడిపేస్తాను, నో ప్రాబ్లం. ఆమెకు నమ్మకం కలగటం లేదు. ఏదో రాత్రి సమయంలో తన మీద పడితే అమ్మో తను నిద్రపోకూడదు అని అనుకుంటూ ఉంది. పోనీ నేను గది బయటకు వెళ్ళిపోనా అంటూ దిండు తీసుకొని గుమ్మం వైపు నడవబోయాడు మహేష్. వద్దు వద్దు, మా వాళ్ళు మేల్కొనే ఉంటారు అని అంది మమత కంగారుగా. పర్వాలేదు, గదిలోనే ఉండండి అంటూ మాటలో మాట కలిపింది. తర్వాత ఏం చేయాలో తనకు తెలుసు అని చిన్నగా నవ్వుకున్నాడు మహేష్. మమత, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని అన్నాడు మహేష్. ఆమెలోని ఆడతనం పులకరించింది. అతని కాంప్లిమెంట్ సూదిగా హృదయాన్ని తాకింది. గుడ్ నైట్, నిశ్చింతగా నిద్రపో అంటూ దిండు నేల మీద వేసుకుని పడుకున్నాడు మహేష్. ఆమెలో మొదటిసారిగా అతని మీద జాలి కలిగింది. పోనీ పరుపు వేసుకోమందామా అని అనుకుంది. మళ్ళీ అంతలోనే వద్దు వద్దు, ఈ మగాణ్ణి నమ్మకూడదు అనుకొని మంచం మీద అటు తిరిగి పడుకుంది. మధ్యరాత్రిలో ఆమెని ఎవరో బలవంతంగా ఆక్రమిస్తున్నాడు. వద్దు వద్దు అని అంటుండగానే ఆమెను వివస్త్రం చేస్తున్నాడు. అతన్ని గుర్తుపట్టింది. అతను తన భర్త. అవును, మహేష్. అతని నుండి విడిపించుకోవడానికి ఆమె ప్రయత్నిస్తూ ఉంది. అతను ఆమె పెదాలను తన పెదాలతో మూశాడు. ఆమెకు ఊపిరి తిరగడమే లేదు. ఆమెను మరింతగా తన వైపు కదుముకున్నాడు. ఆమె అతనితో పెనుగులాడుతూ ఉంది. పులికింతలు కలగడానికి బదులు ఒళ్ళు కంపరమెత్తిపోతుంది. ఒంటి మీద తేళ్లు జరులు పాకుతూ ఉన్నట్లు అనిపించింది. ఆమె పెనుగులాడుతూ ఉంటే అతను ఆమెను మరింతగా ఆక్రమించుకుంటున్నాడు. మరి కొద్ది క్షణాలలో తనేం జరగకూడదు అనుకుంటుందో అదే జరగబోతుంది అని ఆమెకు అర్థమైంది. బలంగా మోకాళ్లతో అతన్ని ఈడ్చి తన్నింది. వద్దు వద్దు అని అరుస్తుంది. అయితే మాటలు పెదవి దాటి రావడమే లేదు. ఆమెకు మెలకువ వచ్చింది. ఒళ్ళంతా చెమటలతో తడిసి ముద్దయిపోయింది. ఇదంతా కల అని ఆమె తేలికగా ఊపిరి పీల్చుకుంది. భర్త వైపు చూసింది. అతను నేల మీద ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. తను అతన్ని గురించే ఆలోచిస్తూ పడుకుంది. అతను మధ్యరాత్రిలో లేచి తననేమైనా చేస్తాడేమో అని అనుమానిస్తూనే నిద్రపోయింది. అదే కలగా తన్ని ఇంతసేపు కలవరబెట్టింది. నిజంగానే పాపం అతను సాధు జంతువులా ఉన్నాడు. అతని మీద మొదటిసారిగా సానుభూతి కలిగింది. అతనికి భర్తగా తన మీద అన్ని హక్కులున్నాయి. అతను తన్ని బలవంతంగా అనుభవించినా తనేం చేయలేదు. అందులోనూ మొదటి రాత్రి కేవలం తమ ఇద్దరినీ ఒక్కటి చేయడానికి కల్పించిన ఏకాంతం. ఇద్దరు సరస శృంగారకేళిలో తేలవలసిన శోభన రాత్రి. అయినా తన వ్యతిరేకతను మౌనంగా భరించాడే కాని తనని పల్లెత్తు మాట కూడా అనలేదు. కనీసం తన చిటికెన వేలు కూడా తాకలేదు. ఒకే గదిలో ఉన్న తామిద్దరి మధ్య సముద్రమంత అగాధముంది. మమతా స్త్రీ మనసు అతని పట్ల జాలిపడింది. అతని వంక తదేకంగా చూసింది. అతను ఎంత అందగాడు, మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించే ముఖం, కన్ను ముక్కు తీరు ఆడదైనా తనకే అసూయ పుట్టేస్తుంది. విశాలమైన ఛాతి అతని మగతనానికి మచ్చతనుకగా కనిపిస్తుంది. ఆరడుగుల కన్నా పొడవు, సిక్స్ ప్యాక్ బాడీ. అతను మాట్లాడే కొద్దీ వినాలి అనిపిస్తుంది. సంస్కారం ఉట్టిపడే ప్రవర్తన, పెద్దల పట్ల వినయ విధేయతలు, అతనికి పట్టని ఆభరణాలు. ఆమె ఒక్కసారిగా ఉలికిపడింది. ఇదేంటి, తను ఓ మగాడి గురించి ఇంత పాజిటివ్గా ఆలోచిస్తుంది? తన స్నేహితురాలిద్దరూ భర్తల ఉక్కు పిడికిళ్ల మధ్య ఎలా నలిగిపోయారో, ఎంత శోభ అనుభవించారో తను అలా మర్చిపోతుంది.
మగాన్ని అస్సలు నమ్మకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను లొంగకూడదు. తన అస్తిత్వాన్ని నిరూపించుకోవాలి. తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలి. ఆడదంటే ఆదిశక్తి అని నిరూపించాలి. మగాడి అండదండలు లేకుండా సమాజంలో తలెత్తుకొని బతకగలదు అని చాటి చెప్పాలి. ఆ రాత్రంతా ఆలోచనలతోనే నిద్రపట్టలేదు. మర్నాడు ఉదయం ఎర్రబడిన తన కళ్ళను చూసి అమ్మా వదిన నానమ్మ ముసిముసిగా నవ్వుకున్నారు. వదినైతే అడిగేసింది కూడా, ఏమ్మా మమత, రాత్రంతా మా తమ్ముడు నిన్ను నిద్రపోనివ్వలేదా ఏం అని అడిగింది ఆమె. బలవంతాన నవ్వింది మమత. అయితే శోభనం గది ఊడవడానికి వెళ్ళిన పని మనిషి మాత్రం చదరని పక్కని నలగని పూలను చూసి అమ్మాయి గారికి కార్యం జరిగినట్లు లేదు అనుకుంది. రెండవ రాత్రి భార్య గదిలోకి రాగానే హలో welcome అని అన్నాడు చిరునవ్వుతో. ఎంత అందంగా నవ్వుతాడు ఈ మనిషి అని అనుకోకుండా ఉండలేకపోయింది మమత. అతన్ని చూస్తూ ఆమె వస్తూ ఉండగానే అతను మంచం మీద దిండు తీసుకొని నేల మీద వేసుకున్నాడు పడుకోవడానికి. పరుపు వేసుకోవచ్చు, కడికి నేల మీద పడుకోమనే కర్కసులు ఎవరూ లేరిక్కడ అని అంది మమత. నేను ఈ రోజు ఉదయం ఓ పొరపాటు చేశాను. పక్క చిందరవందర చేసి పువ్వులన్నీ నలిపివేసి ఒకటి రెండు విరిగిపోయిన గాజు ముక్కల్ని పక్క మీద పడేద్దామనుకున్నాను. ఎందుకంటే పెద్దవాళ్లు చూసినా శోభనం జరగలేదు అని అనుమానం రాకుండా. కానీ పని మనిషి వచ్చిందని బయటికి వెళ్ళిపోయాను అని అన్నాడు మహేష్. ఎంత దూరంగా ఆలోచించాడు. అసలు తనకి ఈ ఆలోచన కూడా రాలేదు. పెద్దలకి తెలిసిపోతే ఇంకేమన్నా ఉందా? అతనితో ఏదో లోపం ఉంది అని సందేహిస్తారు కూడా. పాపం తను ఎందుకు మాట పడాలి? రాను రాను ఆమె మనసులో అతని ఆలోచనలు ఎక్కువయ్యాయి. అతని పట్ల ఏదో తెలియని సానుభూతి అమాయకంగా చెప్తున్నా అతన్ని చూస్తూ ఉంటే జాలేసింది మమతకు. ఎవరో ఇద్దరు మగాళ్ళు ఏదో చేశారు అని ఇంత మంచి భర్తని తను ఇలా హింసించడం ఎందుకో ఆమెకే నచ్చలేదు. అతను పరుపు తీసుకోవడానికి మంచం వద్దకు వచ్చాడు. పరుపు ఎత్తడానికి వంగి లేవబోతుంటే సరిగ్గా అక్కడే నిల్చున్న మమత స్తనభాగం అతని తలకు తగిలింది. మెత్తని ఆ స్పర్శ అతన్ని నరాల జివ్వుమనిపిస్తే ఆమెలో తెలియని పులకింత శరీరమంతా పాకింది. ఆరడుగుల పొడవు, ఆరడుగుల వెడల్పున్న పరుపును సునాయాసంగా ఎత్తి నేల మీద వేశాడు మహేష్. కళ్ళప్పగించి అలాగే చూస్తూ ఉంది భర్త వంక మమత. అయితే పరుపుతో పాటు ఆమె పమిట చెంగు కూడా తీసుకుపోయినట్లున్నాడతను. అప్పుడు ఆమె కూడా గమనించలేదు. తరువాత నా చీర అంటూ ఆమె పవిట లాక్కుంది. భార్య వైపు చూశాడతను. ఇంత అందాన్ని ఎదురుగా పెట్టుకొని అనుభవించలేని తన పరిస్థితికి జాలిపడ్డాడు మహేష్. ఆమె ప్రస్తుతం ఏ మగాణ్ణి చూసినా మండిపడుతోంది. ఈ పరిస్థితుల్లో ఆమె మానసిక స్థితి కుదుటపడే వరకు వేచి చూడక తప్పని పరిస్థితి. మంచం మీద పడుకున్నదే గాని ఆమెకు నిద్ర పట్టడం లేదు. రాత్రి వచ్చిన కలే పదే పదే గుర్తొస్తుంది. నిజంగా తన భర్తే తన్ను బలవంతం చేస్తున్నాడని భ్రమపడింది. కానీ అతను తన మనసులో అంత ఘోరంగా ఊహించుకోవడం వల్లే కలలో ఓ రేపిస్టులా కనిపించాడు. నిజానికి అతను చాలా సౌమ్యుడు, సంస్కారవంతుడు. అతనికి తన మీద భర్తగా అధికారమున్నా తన ఇష్టం లేకుండా ముందడుగు కూడా వేయడం లేదు. మూడు రాత్రులు వ్యర్థమైపోతున్నా అతను తన అభిప్రాయాన్ని గౌరవించి తను త్యాగం చేస్తున్నాడు. భర్త పట్ల సానుభూతి నిండిపోయింది ఆమె మనసు. బయట వర్షం మొదలైనట్లుంది. శబ్దం వినిపిస్తూ ఉంది. అకస్మాత్తుగా ఉరుములు మెరుపులు. వాతావరణం బీభత్సంగా మారిపోతుంది. ఎక్కడో పిడుగు పడినట్లుంది. కెవ్వున అరుస్తూ వెళ్ళి మహేష్ పక్క మీద పడుకొని అతన్ని బల్లిలా అతుక్కుపోయింది ఆమె. మహేష్ తుళ్ళిపడి లేచాడు. మళ్ళీ ఎక్కడో పిడుగు. మరింత బలంగా అతన్ని అతుక్కుపోయింది మమత. భయం లేదు, నేనున్నానుగా అంటూ ఆమెను తన రెండు చేతులతో పొదవి పట్టుకున్నాడు. చల్లటి వాతావరణం, వెచ్చటి అతని స్పర్శ ఆమెకు హాయిగా ఉంది. అనుకోని ఈ పరిణామాలకి లోలోపల సంతోషించాడు మహేష్. కానీ ఆమె నిస్సహాయతను అవకాశంగా తీసుకొని తను తొందరపడితే తర్వాత ఆమె దృష్టిలో చాలా హీనమైపోతాడు. ఆమె దృష్టిలో ఉన్న స్వార్థపరులైన మగాళ్ళకి అతనికి తేడా లేకుండా పోతుంది. మగాళ్ళంతా ఇంతేనన్న అభిప్రాయం ఆమె ఇంకా జీవితంలో ఎప్పటికీ మార్చుకోదు. వర్షం చాలా ఉధృతంగా పడుతుంది. ఆమె వైపు చూశాడు. ఆమె పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. తననింకా ఆమె అతుక్కోనే ఉంది. నిజానికి ఆమె అతని విశాలమైన ఛాతీ మీద తలపెట్టి అరమేడ్పు కళ్లతో అతన్నే చూస్తుంది. మమత అని అన్నాడు తీయనైన స్వరంతో. ఆమె గుండెల్లో కోటి వీణలు మోగాయి. చెప్పండి అని అంది ఆమె. ఆమెలో వచ్చిన మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఇంకా ఎన్నాళ్లుంటారు అని అడిగింది మమత. రెండు రోజుల్లో వెళ్ళిపోవాలి అన్నాడు. ఓ వారం రోజులు సెలవు పెట్టేయకూడదా అని అంది. ముఖ్యమైన ప్రాజెక్ట్ కడుతున్నారు. డివిజనల్ ఇంజనీర్ వాళ్ళ ప్రాజెక్టుకు అయ్యే డబ్బును ఎస్టిమేట్ చేయడానికి, ఇప్పటి వరకు జరిగిన పేమెంట్స్ అకౌంట్స్ ఎడిట్ చేయడానికి నేనే కావాలి అని బాస్ని కోరాడు. మొన్న పెళ్లికి వచ్చినప్పుడు ఈ సంగతి చెప్పి రెండు రోజుల్లో చెన్నై వచ్చేయమని చెప్పాడు బాస్. అయినా నేనుండి మాత్రం ఏం ప్రయోజనం అని అన్నాడు మహేష్. నన్ను వదిలేసి వెళ్ళిపోతారా? ఇంత సన్నిహితంగా మీ గుండెల మీద పడుకున్న భార్యను ఏం చేయకుండా వదిలేస్తే నేనేం చేయను అని మూతి బిగించుకుంది మమత. అంటే అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె జవాబుగా కళ్ళార్పింది చిలిపిగా. అంతే, ఇక మహేష్ ఏమాత్రం ఆలస్యం చేయలేదు. అసలే ఆమె స్పర్శ తనలోని మగతనాన్ని రెచ్చగొడుతూ ఉంటే బలవంతాన కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు మహేష్. ఎర్రటి ఆమె పెదాన్ని తన పెదాలతో బిగించాడు. ఆమె శరీరంలో విద్యుత్ ప్రవహిస్తుంది. మరింత బలంగా అతన్ని వాటేసుకుంది. ఆమె ఏదో తెలియని మైకంలో తేలియాడుతుంది. అతను ఆమె శరీరంలోని అణువణువును ముద్దులతో ముంచెత్తాడు. అతని స్పర్శలోని సుఖాన్ని జుర్రుకోవాలి అని ఆమె ఆతృత పడుతూ ఉంది. నిట్టూర్పులతో గదంతా వేడెక్కిపోతుంది. మహేష్, మీరెంత మంచివారండి. మగాళ్ళని తిట్టినా మీరు కోపడలేదు. ఈ పనిలో ఇంత ఆనందం ఉందని నాకు తెలియలేదు అని అంటుంది మమత. స్వర్గం అంచుల దాకా తీసుకుపోయాడామెను. నేను నేను మీతో వచ్చేస్తాను, నన్ను చెన్నై తీసుకొని పోండి అని అంది మమత. ఆమె ముఖంలో సంతోషం స్పష్టంగా గమనించాడు మహేష్. అలాగేలే, ఇంకో మూడు రోజుల తర్వాత ఆలోచిద్దాం అని అన్నాడు మహేష్ నవ్వుతూ. ఆ మూడు రోజులు ఇద్దరు ఎంతో ఆనందంగా మూడు రాత్రులు గడిపారు. మహేష్ చెన్నైకి మమతాను కూడా తీసుకువెళ్ళిపోయాడు. వారి కాపురం చాలా అన్యోన్యంగా గడుపుతున్నారు. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరొక మంచి కథ మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.